ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
సంక్రాంతి సందర్భంగా Dil Raju తన సొంతూరు నిజామాబాద్లో నిర్వహించిన సంక్రాంతికి వస్తున్నాం ఈవెంట్లో చేసిన వ్యాఖ్యలు పెద్ద వివాదానికి దారితీశాయి. స్టేజ్ పై మాట్లాడుతున్నప్పుడు ఆంధ్రాలో సినిమా అంటే వైబ్, కానీ ఇక్కడ మన వాళ్లకు కళ్ళు మటన్ అంటే వైబ్ అని చెప్పిన Dil Raju వ్యాఖ్యలు తెలంగాణ ప్రజల్ని కించపరిచేలా ఉన్నాయంటూ సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తాయి. ఈ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నాయకులు దేశపతి శ్రీనివాస్ వంటి ప్రముఖులు సైతం Dil Rajuని విమర్శించారు. తెలంగాణ సమాజంపై చిన్న చూపుతో మాట్లాడారని ఆరోపిస్తూ ఈ వివాదం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. దీంతో Dil Raju తన వ్యాఖ్యలపై స్పష్టత ఇచ్చాడు. ఈ మేరకు ఓ వీడియోను కూడా రిలీజ్ చేశారు. అందులో తెలంగాణ సమాజాన్ని కించపరిచే ఉద్దేశం తనకు అస్సలు లేదన్నారు. తాను తెలంగాణ వాడిని, ఇక్కడి సంస్కృతిని గౌరవిస్తాను, తెలంగాణ కల్చర్ దావత్ అంటే ఎంతో ఇష్టం, ఈవెంట్లోనూ దావత్ని మిస్ అయ్యానని, తన రెండు చిత్రాలు విడుదలైన తర్వాత ఇక్కడికొచ్చి దావత్ చేసుకుంటానని చెప్పాను. తన వ్యాఖ్యలు కొందరి మనోభావాలను దెబ్బతీశాయని తెలిసింది. వాళ్ల కోసం క్షమాపణలు కోరుతున్నానని వీడియోలో పేర్కొన్నాడు Dil Raju. అంతేకాకుండా తెలంగాణ సంస్కృతిపై తనకెంతో అభిమానం ఉందని తెలుపుతూ తెలంగాణ సంస్కృతిని అభిమానిస్తాను, ఫిదా మూవీని తీసి ఇక్కడ కల్చర్ను ప్రపంచవ్యాప్తంగా చూపించాను, బలగం సినిమాను తీస్తే మా అందరినీ ఊరూరా ప్రశంసించారు, అలాంటి నేను తెలంగాణను ఎందుకు తక్కువ చేసి మాట్లాడుతానని ఎలా అనుకున్నారు? ఒకవేళ నా మాటల్లో ఏదైనా మిస్కమ్యూనికేషన్ జరుగుండి మీ మనోభావాలు దెబ్బతినుంటే నన్ను క్షమించండి అంటూ Dil Raju వివరణించాడు.
తెలంగాణ మన కల్చరు, మన దావత్తు నేను మిస్ అవుతున్నాను. సంక్రాంతికి 2 సినిమాలు రిలీజ్ అయ్యాక మన తెలంగాణ కల్చర్ దావత్ని నాకు చేసుకోవాలని ఉందని. సో మన కల్చర్ని అభిమానిస్తాను నేను. అదే అర్థం చేసుకోకుండా దాన్ని కొందరు సోషల్ మీడియాలో రాద్ధాంతం చేస్తున్నారని తెలిసింది. నిజంగా మీరందరూ ఆ మాట వల్ల ఏదైనా హర్ట్ అయి ఉంటే నన్ను క్షమించండి, ఎందుకంటే నా ఉద్దేశం అది కాదు.